వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి హనుమకొండ, కాజీపేట మండలాలకు చెందిన ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకు ఎనభై నాలుగు లక్షల తొమ్మిది వేల ఏడు వందల నలభై నాలుగు విలువ గల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర పాలన దిశ పూర్తిగా మారిందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండూ సమతుల్యంగా అమలవుతున్నాయని స్పష్టం చేశారు. గత పాలనలో పరిమితులకే పరిమితమైన పథకాలు నేడు అర్హులైన ప్రతి పేద కుటుంబానికి చేరుతున్నాయని పేర్కొన్నారు.
అప్లై చేసిన నెక్స్ట్ మినిట్ మీరు అప్లై చేయగానే వీటిని ఫాలో అప్ చేసి తీసుకురావటం, ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ అందరూ కూడా ఉండి తక్షణ విషయం.
Imtiaz Begum.
Sir
Ninth division Sankili Sankili
ఇటు చూడండి sir.
Nine division. యాభై మూడవ డివిజన్ అస్మా పేరు సరిత.
Okay sir. ప్రోగ్రాంలో
యాభై తొమ్మిదవ డివిజన్ నుష్రత్ జా డివిజన్ పోగుల లలిత.
Okay sir.
Division Sunitha, Pasula Sunitha. Division.
Halima Mohammed యాభై నాలుగవ డివిజన్. గ్రూప్ ఫోటో దిగాలి.